అర్బన్ నక్సల్స్ మాయలో పడి మావోయిస్టులు మోసపోయి ప్రాణాలు కోల్పోవద్దని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. vemulawada ప్రాంతీయ ప్రభుత్వ ఆసుపత్రిలో సిఎస్ఆర్ వెచ్చించి కొనుగోలు చేసిన 1.5 కోటి విలువైన వైద్య పరికరాలను వైద్యాధికారులకు అందించారు. ఈ కార్యక్రమానికి హాజరైన కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతూ అర్బన్ నక్సల్స్ పట్టణాల్లోని కుటుంబ సభ్యులతో కలిసి జల్సా చేస్తున్నారని, ఏ పార్టీ అధికారంలో ఉన్నా పైరవీలు చేసుకుంటూ ఆస్తులు కూడగట్టుకుని కార్లలో తిరుగుతున్నారని, వాళ్ల మాటలు నమ్మిన అమాయకులు తుపాకీ పట్టుకుని అడవుల్లో తిరుగుతూ తిండి తిప్పలు లేక ప్రాణాలు కోల్పోతున్నారని, వారి మాటలు నమ్మి మోసపోవద్దని, మంచి ఆలోచనలతో సమాజంలోకి రావాలని పిలుపునిచ్చారు. మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలవడానికి మరో 4 నెలల సమయం మాత్రమే ఉందని, 2026 మార్చి నాటికి మావోయిజాన్ని అంతం చేసి తీర్తామని పునరుద్ఘాటించారు. అనంతరం ఆసుపత్రిని పరిశీలించి అవసరమైన ఏ సహాయమైన ఆసుపత్రికి అందిస్తానని హామీ ఇచ్చారు. ఆసుపత్రికి వచ్చే పేద రోగుల పట్ల వైద్యాధికారులు తమ సేవలను అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గరిమా అగర్వాల్, ఆసుపత్రి సూపరింటెండెంట్ పెంచలయ్య, బీజేపీ నాయకులు ప్రతాప్ రామకృష్ణ, చెన్నమనేని వికాసరావు, రెడవేణి గోపి, ఎర్రం మహేష్, అల్లాడి రమేష్, పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్తో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పైన పరికరాలు వాడద్దా?
మెడికల్ సంబంధించి గతంలో ఇక్కడ స్థానిక ఉన్నటువంటి హాస్పిటల్స్ సంబంధించి అధికారులతో మాట్లాడడం జరిగింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నేషనల్ హెల్త్ మిషన్ పేరు మీద దేశంలోని అన్ని హాస్పిటల్స్ కూడా ప్రత్యేకంగా నిధులు కేటాయిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా ఈ హాస్పిటల్స్ నిర్వహణ జరుగుతూ ఉన్నది. ఒక ప్లాన్ ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం పేద ప్రజలు ఆదుకోవాలి. ఇలా ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకోలేని పరిస్థితి, ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి ప్రజలకు ఒక ధైర్యం, ఒక విశ్వాసం కల్పించాలని చెప్పి ఆలోచనతోని, వాళ్ళ ప్రాణాలు కాపాడాలనే ఆలోచనతోని ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. హాస్పిటల్స్లలో కాటన్ లేదు, మెడిసిన్స్ లేవు. ఇవన్నీ ఇబ్బందులున్న తరుణంలో నేను పార్లమెంట్ సభ్యునిగా ఈ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో కొన్ని ముఖ్యమైన హాస్పిటల్స్ను సెలెక్ట్ చేసుకొని దశల వారీగా ఆ హాస్పిటల్స్లో ఉన్నటువంటి సమస్యలు తీర్చాలన్న ఉద్దేశంతో గతంలో హాస్పిటల్ సిబ్బందితో మాట్లాడినప్పుడు మన హాస్పిటల్ బాగా నడవాలంటే హాస్పిటల్కి వచ్చిన పేదవాళ్ళు వాపస్ పోవద్దు, కరీంనగర్కో, సిద్దిపేటకో, హైదరాబాద్కో, వరంగల్కో పోవద్దు, ఇక్కడనే వాళ్ళకి ట్రీట్మెంట్ అందించాలి. ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకునే పరిస్థితి లేదు. కాబట్టి మన హాస్పిటల్ బాగా నడవాలంటే ప్రజలకు అన్ని సౌకర్యాలతో కూడిన వైద్యం అందించాలంటే ఏం కావాలన్నప్పుడు వారు ఇప్పుడు చెప్పినటువంటి ఎక్విప్మెంట్స్ కావాలని చెప్పి వారు కోరడం జరిగింది. అల్ట్రాసౌండ్ కానీ, ఈసీజీ మెషిన్ కానీ, ఈఎన్టీ మైక్రోకి సంబంధించి కానీ, ఫ్లడ్ లైట్స్ సంబంధించి కానీ, ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి ఎక్విప్మెంట్స్ వాళ్ళు అడిగినప్పుడు ఎన్ఎండిసి వారిని మేము కోరడం, దాదాపు 5 కోట్ల పైగా వాళ్ళు సిఎస్ఆర్ నిధులు మనకి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్ఎండిసి వారికి కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజల తరపున, పేద ప్రజల తరపున వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. తుపాకీ ద్వారా రాజ్యాధికారం అనేది సాధ్యం కాదు. ఇన్ని సంవత్సరాలు తుపాకీ పట్టుకొని ఎస్టీ, ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన పేద ప్రజలను చంపి, పోలీసు వాళ్ళని చంపి, మా కార్యకర్తలను చంపి, ఇక్కడ ప్రతాప రామకృష్ణ మీ ముందే మీకే నిలువెత్తు నిదర్శనం. ప్రతాప రామకృష్ణానికి డబ్బులు లేవు, ఆయన భారతీయ జనతా పార్టీ కార్యకర్త. ఆయన ఏ రోజు ఇన్ఫార్మర్ కాదు, ఎవరిని ఇబ్బంది పెట్టలే. ఈయన కాల్పులు జరిపినప్పుడు చనిపోయే పరిస్థితిలో ఇవాళ వెంటిలేటర్ మీదకి పోయి తిరిగి ప్రాణాలతో తిరిగి వచ్చాడు. ఇటువంటి కార్యకర్తలు చాలా మంది ఉన్నారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, త్యాగం చేసిన కార్యకర్తలు చాలా మంది ఉన్నారు. మా కార్యకర్తలను దేనికోసం చంపారంటే జాతీయ జెండా ఎగిరేయద్దని చెప్పి సామాజిక జర్మనీ చంపాడు. ఇది కరెక్టా చెప్పండి? తుపాకీ గొట్టం పట్టుకున్న నక్సలైట్స్, మావోయిస్ట్ భావజాలం చెప్పాలి. జాతీయ జెండా భారతదేశంలో జాతీయ జెండా ఎగిరేయడం తప్ప. జాతీయ జెండా ఎగిరేసిన వాడు భారతీయుడు అవుతాడా? 15th August రోజు, 26 జనవరి రోజు నల్లా జెండా ఎగిరేసిన వాడు భారతీయుడు అవుతాడా? నల్లా జెండా ఎవరు ఎగరేయాలి? పాకిస్తాన్లో బంగ్లాదేశ్ వాడు వచ్చి జెండా ఎగిరేద్దనాలి. పాకిస్తాన్లో బంగ్లాదేశ్ వాడు వచ్చి నల్ల జెండా ఎగిరేమనాలి. మరి మీది ఏ సిద్ధాంతం? మీది ఇది ఏ దేశానికి సంబంధించిన సిద్ధాంతం? మరి పోలీసు వాళ్ళని చంపుతారు, కార్యకర్తలను చంపుతారు, అనేక మంది రాజకీయ నాయకులను చంపుతారు, ట్రైబల్ సంబంధించి పేద ప్రజలను చంపుతారు. దీని ద్వారా మీరు సాధించింది ఏంది? మీరు బుల్లెట్ నమ్ముకున్నారు, మీరు ఏం సాధించలే. మీరు సాధించింది అంటే మీ అమాయక, మీకు అనవసరంగా ప్రాణాలు తీసుకున్నారు. మీరు ప్రాణాలు తీసుకున్నారు మీరు జంగల్లో ఉండి. మేము బ్యాలెట్ నమ్ముకున్నాం. మేము మీకు మాకు యుద్ధం అదే ఇన్ని సంవత్సరాలుగా సిద్ధాంతపరంగా వైరుధ్యాలు. మీరు బుల్లెట్ నమ్ముకున్నారు, మేము బ్యాలెట్ నమ్ముకున్నాం. బ్యాలెట్ నమ్ముకున్నాం, మమ్మల్ని మా ప్రాణాలు తీసారు మీరు. మాతో పాటు పేద ప్రజల ప్రాణాలు తీసారు. ఇలా మేము ఏం చేస్తాం?
ఈ దేశంలో ముచ్చటగా మూడవసారి భారీ మెజార్తో ప్రజల ఆశీర్వాదంతో, ఈ దేశ ప్రజల ఆశీర్వాదంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాం. పేద ప్రజలకు సేవ చేయడం లక్ష్యంగా మేము వచ్చినాం. పేద ప్రజలకు సేవ చేస్తున్నాం కాబట్టి మూడోసారి మేము వచ్చినాం. మీరు తుపాకీ గొట్టాన్ని నమ్ముకున్నారు, డ్యూటీ చేసే పోలీసు వాళ్ళని చంపారు, సమాజాన్ని రక్షించే పోలీసు వాళ్ళని చంపారు, ఎస్టీ ఎస్సీ సామాజిక వర్గాన్ని పేదలను చంపారు. ఏం సాధించారు? ప్రాణాలు కోల్పోతున్నారు మీరు. ఇవాళ దేశంలో ఉన్నది ఆషామాషి ప్రభుత్వం కాదు, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మేము మళ్ళీ చెప్తున్నాం, మేము తుపాకీ ఉండాల్సింది బార్డర్లో ఉన్న జవాన్ దగ్గర, సమాజాన్ని రక్షించే పోలీసుల దగ్గర, వీళ్ళ దగ్గర తప్ప వేరే వ్యక్తులకు తుపాకీ ఉండడాన్ని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం సహించదు, దానికి క్షమించదు, దానికి అనుమతులు ఇవ్వరు.